హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీతో కొన్ని టిప్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ టిప్స్ మీకు తెలిసినట్టయితే మీరు స్కిప్ చేయొచ్చండి. అయితే ఏంటి అంటే దీనిలో ఎప్పుడైనా మనకు ఏదైనా సిచ్యువేషన్లో ఈ టిప్స్ యూజ్ అవుతాయని చెప్తున్నాను మీకు. అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి పెసరపప్పుతో అండి. అయితే పెసరపప్పు అనేది మన బాడీలో హీట్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడన్నా ఫీవర్ వస్తుంది కదా, నైంటీ ఎయిట్ క్రాస్ అయ్యి నైంటీ నైన్ హండ్రెడ్ ఈ టైంలో మనము ఒక కప్ తీసుకొని దానిలో పెసరపప్పు తీసుకొని ఒక బౌల్ నిండా వాటర్ తీసుకొని ఈ పెసరపప్పును మంచిగా వాష్ చేసి దానిలో ఆ బౌల్లో ఆ వాటర్లో నానబెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచి తర్వాత ఆ నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఇప్పుడు ఫీవర్ వచ్చిన పర్సన్కి తాగిస్తే ఒక టెన్ మినిట్స్లో టెంపరేచర్ అనేది తగ్గుకుంటూ వస్తుందండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఆ పర్సన్ అనేది నార్మల్ అవుతూ ఉంటాడు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి అండి. మళ్ళీ పెసరపప్పు కూడా మనకు చాలా విటమిన్స్ ఉంటాయి. ప్లస్ మళ్ళీ పిల్లలకు, చిన్నపిల్లలకు కూడా పెసరపప్పు పెడితే చాలా బాగా, కొందరికి గ్యాస్ అవుతుంది అంటారు, కానీ కొందరు పడే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అంటుంది అండి. అయితే మళ్ళీ ఈ పెసరపప్పు స్కిన్ కి కూడా, పెసర్లు స్కిన్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. అయితే ట్రై చేసి చూడండి అండి. ఇంకా నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటి అంటే, మనకి ఇప్పుడు జామ పండు ఉంటది కదా, ఆ జామ పండులో మనకు తెలుసు విటమిన్ సి అనేది చాలా ఉంటది జామ పండులో. ఇప్పుడు మనకి లెమన్, ఇది నారింజ, ఆరెంజ్ కంటే టెన్ రేట్ ఎక్కువ, టెన్ రేట్స్ ఎక్కువ ఉంటది దీంట్లో, ఏంలో జామ పండులో. అయితే అన్నిట్లో చాలా వరకు అన్ని అన్ని డిసీజెస్ కి జామ పండు చాలా బాగా పనిచేస్తుందండి. అయితే మనము జామ పండును మాత్రమే తీసుకోవాలి కొన్ని సందర్భాల్లో. ఎప్పుడంటే ఇప్పుడు మనకు ఎప్పుడన్నా చాలా వీక్గా టయర్డ్గా అనిపించింది అనుకోండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జామది పండు గుజ్జు లోపలిది ఉంటది కదా అండి, దాంట్లో కొంచెం ఒక టెన్ గ్రామ్స్ వరకు కొంచెం తేనె యాడ్ చేసుకొని తీసుకుంటే ఆ టయర్డ్నెస్ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు జామ పండులో విటమిన్ ఏ ఉంటుంది, vitamin B, potassium, phosphorus, folic acid, iron, fibre ఇవి చాలా ఉంటాయండి. చిన్న పిల్లలకు కూడా ఎప్పుడు అంటే మనకి కొంచెం ఒక సర్టెన్ ఏజ్ నుండి పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఈ జామ పండు. జామ పండు మళ్ళీ ఇది హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ మళ్ళీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు, కానీ పండు మాత్రమే తినాలి, బాగా పండింది మాత్రమే. అయితే పిల్లలు ఉంటారు కదా, మనం వాళ్ళకి ఏం చేయాలంటే అవి గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని తీసి ఇప్పుడు మనం పిల్లలు ఉంటారు కదా అండి, వాళ్ళకి ఇది గ్రోయింగ్ ఏజ్ కదా, అప్పుడు జామ పండు ఉంటది కదా, దాంట్లో గింజల్ని తీసేసి ఆ జామ పండు గుజ్జును పాలు తేనె కలిపి మనము మిక్సీ పట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఆ ఏజ్కి కావాల్సిన కాల్షియం అనేది అందుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ మీకు తెలుసు కావచ్చు, ఎందుకో చెప్పాలనిపించింది చెప్తున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఆలుగడ్డలు ఉంటాయి కదా అండి, వీటిని మనం ఫ్రై చేసుకుంటాం కదా. అప్పుడు ఫ్రై అనేది చాలా క్రిస్పీగా రావాలంటే ఇప్పుడు ఆలుగడ్డ ముక్కల్ని మనం కట్ చేస్తాం కదా, కట్ చేసినాక ఒక టెన్ మినిట్స్ పాటు మజ్జిగలో ఉంచి తర్వాత వాష్ చేసేసుకొని మనం కర్రీ చేసేసుకుంటే ఇది అనేది కర్రీ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇప్పుడు మనం పకోడీ చేసుకుంటాం. పకోడీ అనేది కరకరగా రావాలంటే క్రిస్పీగా మనము ఇప్పుడు శనగపిండి కలుపుకుంటాం కదా, దాంట్లోనే ఒక చిటికేడు వంట సోడా ప్లస్ మళ్ళీ కొంచెం వేడి చేసిన ఆయిల్ వేస్తే మంచిగా క్రిస్పీగా వస్తాయండి పకోడీస్. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే, నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనం ఇప్పుడు దోశకి మనము బియ్యం పట్టుకుంటాం కదా, అట్లా పట్టుకునే పిండిలో అట్లా పట్టుకునే అప్పుడు మనం కొంచెం పంచదార యాడ్ చేస్తే పిండి అనేది తెల్లగా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే సారీ ఫ్రెండ్స్. అండ్ ఈ టిప్స్ మాత్రం మీకు తెలిసినట్టయితే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే యూజ్ చేసుకోండి friends. Please support my channel అండి. Like, share, subscribe my channel అండి. Thank you for watching.